మార్గశిర శుద్ధ ఏకాదశి శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీ భగవద్గీతను అర్జునుడికి ఉపదేశించిన రోజు. ఈ రోజు గీతా జయంతి జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. జమ్మికుంట శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరంలో రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు గీతా జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది అధ్యాయాల శ్రీ భగవద్గీత పారాయణం చేయడం జరుగుతుంది. తదనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ, అల్పాహారం ఏర్పాటు చేయడమైనది. కావున దయచేసి ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆలయ కమిటీ కోరుచున్నారు.
గీతా జయంతి సందర్భంగా గీతా మందిర్లో రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో శ్రీ సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, ఆ విధంగానే విశ్వరూప సందర్శన పారాయణం అనగా భగవద్గీత పదకొండవ అధ్యాయం పారాయణం, ఆ తర్వాత గీతా అష్టోత్తర పూజా కార్యక్రమం, ఆ తర్వాత భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. ఆ విధంగానే రేపు గీతా జయంతిని పురస్కరించుకొని సాయంత్రం అనగా ఆరు గంటల నుండి భగవద్గీత సంపూర్ణ పారాయణం అనగా పద్దెనిమిది అధ్యాయాల పారాయణము, ఆ తర్వాత ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున అల్పాహార వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఓం.